Welcome to special analysis. నేను రమా మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే చంద్ర‌గిరిలో Pulavarthi sudha reddy వర్సెస్ ఏదైతే మనం Dollar Divakar Reddy అని చెప్పి ఒక టైటిల్ పెడతాం జరిగింది ఈ రోజు అనాలిసిస్లో భాగంగా. పులివర్తి నాని అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్నారు చంద్రగిరికి ప్రజెంట్. ఆయన భార్య అయిన sudha reddy కొన్ని కీలక కామెంట్స్ చేశారు కార్యకర్తల సమావేశంలో. ఆమె మాట్లాడుతూ కాన్స్టిట్యున్సీ గురించి, అదేవిధంగా తన ఫ్యూచర్, తన భర్త తన ఫ్యూచర్ పాలిటిక్స్ గురించి మాట్లాడుతూనే చంద్ర‌గిరిలో ఉన్న గ్రూప్ రాజకీయాలను కూడా ఆమె హైలైట్ చేసే ప్రయత్నం చేశారు. సో ఇది నిజంగానే ఒక సీరియస్గా డిస్కషన్ జరుగుతోంది ఆమె చేసిన కామెంట్స్ మీద. ఒకవైపు రేపు నెక్స్ట్ ఎలక్షన్స్ నాటికి మహిళా బిల్లు పెట్టినట్లయితే తానే ఎమ్మెల్యే అవుతానంటూ కూడా మాట్లాడడం జరిగింది. అట్ the same time రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా పులివర్తి నానియే చంద్రగిరి నుంచి ఎమ్మెల్యేగా రిప్రజెంట్ చేస్తారంటూ కూడా ఆమె అటు ప్రత్యర్థులకు, అంటే చెవిరెడ్డి వారసులు అక్కడ హడావిడి చేస్తూ వస్తూ ఉన్నారు, చెవిరెడ్డి టీంకి కూడా ఆమె ఒక మెసేజ్ ఇచ్చే ప్రయత్నం చేశారు. అట్ the same time మనం చూసినట్లయితే అదే సమయంలో ఆవిడ కొన్ని కీలక కామెంట్స్ చేస్తున్నారు. ఎవరైతే గ్రూప్ రాజకీయాలు కడతా ఉన్నారో కాన్స్టిట్యున్సీలో, గ్రూప్ రాజకీయాలు ఇలాగే కంటిన్యూ అయినట్లయితే పార్టీ మరొకసారి అధికారంలోకి వచ్చే ప్రసక్తే లేదంటూ కూడా చాలా సీరియస్గా తన ప్రత్యర్థులకు ఆమె వార్న్ చేసే ప్రయత్నం చేశారు. ఎప్పుడైతే sudha reddy ఇలాంటి కామెంట్స్ చేశారో ఇవన్నీ కూడా అక్కడ స్థానికంగా Dollar Divakar Reddy ప్రజెంట్ ఆయన తుడా చైర్మన్గా ఉన్నారు. అలాంటి దా Dollar Divakar Reddyని ఉద్దేశించి ఆవిడ అలాంటి కామెంట్స్ చేశారనే ఒక చర్చ అయితే అక్కడ నడుస్తూ వస్తుంది. అసలు వీళ్ళిద్దరికీ ఎందుకు ఈరోజు ఆధిపత్య పోరు నడుస్తోంది? అటు Pulivarthi Nani versus Dollar Divakar Reddy అనే విధంగా, Pulivarthi Sudha Reddy versus Dollar Divakar అనే విధంగా ఎందుకు అక్కడ ఆధిపత్య పోరు నడుస్తుంది అంటే చంద్రగిరి టికెటే అందుకు కారణం. గతంలో మనం చూసినట్లయితే చంద్రగిరి ఎప్పుడు కూడా చిత్తూరు జిల్లా లాంటి ఒక ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఎప్పుడు చంద్రగిరి లాంటి కాన్స్టిట్యున్సీ ఎప్పుడు వార్తల్లో నిలుస్తూనే ఉంటుంది. ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు సొంత ఊరు నారావారిపల్లి కూడా ఆ కాన్స్టిట్యున్సీ కిందే ఉంది. సో అలా ఎప్పుడు కూడా చంద్రగిరి వార్తల్లో ఉంటుంది. అలాంటి చంద్రగిరి నుంచి గతంలో గల్లా అరుణ లాంటి వాళ్ళు కూడా రిప్రజెంట్ చేయడం జరిగింది. ఆవిడ మంత్రిగా కూడా పనిచేశారు. ఎస్పెషల్లీ జగన్మోహన్ రెడ్డి తన తండ్రి మరణం తర్వాత పార్టీ పెట్టిన పరిస్థితుల్లో రెండు వేల పద్నాలుగు ఎన్నికలను ఆ రోజు వైఎస్ఆర్సీపీ ఫస్ట్ టైం ఫేస్ చేసింది జనరల్ ఎలక్షన్స్. అప్పుడు చంద్రగిరి నుంచి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి అప్పటికే ఆయన తొడా చైర్మన్గా చేస్తున్నారు. వైఎస్కి కూడా ఒక క్లోజ్ అసోసియేట్గా పనిచేస్తూ వచ్చారు ఆయన. అలాంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి టికెట్ ఇచ్చారు. టీడీపీ నుంచి ఆ రోజు గల్లా అరుణ పోటీ చేస్తున్నారు. ఆవిడ రాష్ట్ర విభజన క్రమంలో కాంగ్రెస్ నుంచి టీడీపీ జెండా కప్పుకున్నారు అప్పటికేనే. సో తన కొడుకు ఆ రోజున ఎంపీగా పోటీ చేస్తే తాను ఎమ్మెల్యేగా పోటీ చేశారు. అలాంటి సీనియర్ అయిన గల్లా అరుణనే ఓడించి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అక్కడి నుంచి ఎమ్మెల్యే కావడం జరిగింది పద్నాలుగు ఎన్నికల్లో. ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా పూర్తిగా కాన్స్టిట్యున్సీని తన వైపుకి తిప్పుకోవడంలో చెవిరెడ్డి ఆల్మోస్ట్ సక్సెస్ అయ్యారని అనుకోవచ్చు. అదే సమయంలో గల్లా అరుణ లాంటి వాళ్ళు తన కొడుకుని రాజకీయాల్లోకి ఎంట్రీ ఇప్పించి తాను పూర్తిగా విశ్రాంతి తీసుకోవాలనుకోవడం కూడా ఇంకొక కారణం అక్కడ వైఎస్ఆర్సీపీ బలపడడానికి. ఇక ఈ క్రమంలోనే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు వచ్చాయి. రెండు వేల పంతొమ్మిది నాటికి పులివెందుల నుంచి సారీ పులివర్తి నాని అక్కడి నుంచి ఎమ్మెల్యే ఆస్పిరెంట్గా తెర మీదకి వచ్చారు. ఒకరిద్దరు నేతలు అక్కడ పోటీలో ఉన్నప్పటికీ చంద్రబాబు నాయుడు మాత్రం పులివర్తి నాని వైపే మొగ్గు చూపారు. అదే స్థాయిలో పులివర్తి నాని కూడా నైన్టీన్లో ఫైట్ ఇచ్చారు బాగానే, వైఎస్ఆర్సీపీకి కావచ్చు, అదేవిధంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి కావచ్చు. సో నైన్టీన్లో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వేవ్లో మరోసారి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గెలవడం జరిగింది. పులివర్తి నాని ఓడిపోయారు ఆ రోజున. అయితే ఓడిపోయిన తర్వాత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో మంత్రి ఇస్తారనుకున్నా జగన్మోహన్ రెడ్డి మాత్రం ఆయన్ని పర్సనల్గా అనేక రకాలుగా చెవిరెడ్డిని పార్టీ కోసం తన కోసం ఉపయోగించుకున్నారు. బట్ మంత్రి పదవి ఒకటే మాత్రం ఇవ్వలేదు. బట్ పవర్స్ అన్నీ కూడా చెవిరెడ్డికే ఉండేవి. పార్టీలో ఉన్న అనుబంధ విభాగాలు చూసుకోవడం దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగత విషయాలు చూసుకోవడం వరకు అన్నిట్లో చెవిరెడ్డి భాగస్వామ్యంగా ఉండేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితమైన వ్యక్తిగా చెవిరెడ్డికి పేరు వచ్చింది ఆ ఐదేళ్ల పాటు మంత్రి పదవిగా లేకపోయినప్పటికీ. ఇక ఎన్నికల సమయానికి, మొన్నటి ఎన్నికల సమయానికి అనేక రకాలుగా పులివర్తి నాని అక్కడ చెవిరెడ్డిని అడ్డుకుంటూ ఫైట్ చేస్తూ వచ్చారు. ఆయనే కాదు, ఆమె ఆయన వైఫ్ ఎవరైతే ఉన్నారో సుధారెడ్డి, ఆవిడ కూడా ఒక అగ్రెసివ్ లీడర్గా ఆవిడకి పేరుంది. అదే స్థాయిలో చెవిరెడ్డి అరాచకాల మీద కావచ్చు, వైఎస్ఆర్సీపీ అరాచకాల మీద వాళ్ళు ఫైట్ చేస్తూ వచ్చారు. సో ఆ క్రమంలోనే జనం కూడా వాళ్ళని హక్కును చేర్చుకునే ప్రయత్నం చేశారు. అయితే ఇదే సమయంలో అక్కడ Dollar Divakar Reddy, ఆయన టీడీపీ లీడర్గా ఎస్టాబ్లిష్ అవుతూ వచ్చారు. అక్కడ ఆయనకి గతంలో రియల్ ఎస్టేట్ ఏదైతే ఆ ఇండస్ట్రీలో ఉన్నారు, ఆయన సినిమాలు కొన్ని సినిమాలకు ప్రొడ్యూసర్గా కూడా వ్యవహరించడం జరిగింది. అలా టీడీపీకి అసోసియేట్ అయ్యాడు. ఆయన కూడా ఎక్స్పెక్ట్ చేస్తూ వచ్చారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టికెట్ను. కానీ లాస్ట్ మినిట్లో పులివర్తి నాని వైపు, ఎందుకంటే గతంలో ఆయన ఓడిపోయారన్న సానుభూతి ఉంది కాన్స్టిట్యున్సీలో. సో ఆయన మీద చంద్రబాబు నాయుడికి లోకేష్కి ఒక కన్సర్న్ ఉంది. సో పులివర్తి నాని వైపే చంద్రబాబు నాయుడు మొగ్గు చూపడం జరిగింది. సో Dollar Divakar రెడ్డికి ఆ రోజు టికెట్ ఆయన ఆ విధంగా అవకాశం కోల్పోయారు. అప్పటి నుంచి పులివర్తి నాని చెవిరెడ్డిని ఓడించి చెవిరెడ్డి కొడుకు పోటీ చేశారు అక్కడ. ఎందుకంటే లాస్ట్ మినిట్లో మాగుంట శ్రీనివాస్ రెడ్డి టీడీపీలోకి వెళ్ళిపోవడం కారణంగా ఒంగోలు ఎంపీగా పోటీ చేసేందుకు వైఎస్ఆర్సీపీకి నేతలు కరువయ్యారు. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి ఆ రోజున ఏదైతే చెవిరెడ్డిని తీసుకెళ్లి ఒంగోలు ఎంపీగా నిలబెట్టే ప్రయత్నం చేశారు, ఎంతమంది వారిస్తున్నా వినకుండా. సో ఆ క్రమంలోనే చెవిరెడ్డి కొడుకైన మోహిత్ రెడ్డికి చంద్రగిరి టికెట్ ఇస్తే మోహిత్ రెడ్డిని ఓడించి మరీ పులివర్తి నాని ఎమ్మెల్యే కావడం జరిగింది. అక్కడ పులివర్తి నాని ఎమ్మెల్యే అయ్యి రిజల్ట్స్ వచ్చేలోపే చెవిరెడ్డి అనుచరులు ఆయన మీద దాడి చేయడం, ఆయన చేతులు విరగొట్టే ప్రయత్నం చేయడం యూనివర్సిటీకి సంబంధించి. సో అనేక సార్లు ఇది వార్తల్లోకి ఎక్కుతా వచ్చింది. మొత్తానికైతే మోహిత్ రెడ్డి ఓడిపోయారు, చెవిరెడ్డి కూడా ఓడిపోవడం జరిగింది ఒంగోలు ఎంపీగా. ప్రజెంట్ చూస్తే లిక్కర్ స్కామ్ కేసులో కీలక నిందితుడిగా చెవిరెడ్డి జైల్లో ఉన్నారు. ఏ ఏదైతే పొలిటికల్ అరెస్టులో ఫస్ట్ అరెస్ట్, లిక్కర్ స్కామ్లో ఫస్ట్ అరెస్ట్ జరిగింది, అది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనుకోవచ్చు మనము. సో ఇప్పట్లో ఆయన బయటకు వస్తారనే అంచనా అయితే ఎవరికి లేదు. అనేక రకాలుగా ఆయన కోర్టుల చుట్టూ తిరుగుతున్నా ఆ ఎగ్జామ్షన్ అయితే రాలేదు సిట్ వైపు నుంచి, పోలీసుల వైపు నుంచి. ఇక ఇక్కడ కాన్స్టిట్యున్సీలో పూర్తి స్థాయిలో పులివర్తి నాని పూర్తిగా తనకంటూ కూడా తన స్థానాన్ని సుస్థిరం చేసుకునే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇక్కడ నాని కంటే సుధారెడ్డి మీదే అందరి ఫోకస్ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఏ చిన్న ఇష్యూ అయినా సరే కార్యకర్తల కోసం అంతే నిలబడతారనే పేరుంది. ఎట్ the same time అంతే ఆవిడ అగ్రెసివ్ క్యారెక్టర్ ఆవిడది. అగ్రెసివ్గా ఎవరైనా సరే పూర్తి స్థాయిలో నిలబెట్టి లెఫ్ట్ అండ్ రైట్ వాయించేస్తారనే పేరు కూడా ఉంది. అలా sudha reddy ఎప్పుడు కూడా అక్కడ మోస్ట్ డామినేటింగ్ లీడర్గా, మహిళా లీడర్గా ప్రొజెక్ట్ అవుతూ ఉంటారు. అయితే ఇదే సమయంలో నెక్స్ట్ ఎలక్షన్ నాటికి ఇప్పటికే ఏదైతే అక్కడ అసంతృప్తి లేకుండా, ఆల్రెడీ అక్కడ అసంతృప్తి ఉంది, దివాకర్ రెడ్డి వర్సెస్ పులివర్తి నాని అన్న ఇష్యూ ఉంది. దీన్ని సబ్సైడ్ చేసేందుకే చంద్రబాబు నాయుడు ఆయనకి తుడా చైర్మన్ పదవి కూడా ఇవ్వడం జరిగింది Dollar Divakar Reddy. అయినా సరే వచ్చే ఎన్నికల నాటికి, ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి తనకే టికెట్ వస్తుందంటూ కూడా ఈయన ప్రచారం చేసుకుంటూ ఉన్నారు Dollar Divakar Reddy. సో ఈ క్రమంలోనే అక్కడ గ్రూప్ రాజకీయాలకు కొంత అవకాశం ఇచ్చినట్లు అవుతూ ఉంది. దీన్ని ఆవిడ sudha reddy ఖండించే ప్రయత్నం చేశారు. లేటెస్ట్గా ఆమె లోకల్గా కార్యకర్తల సమావేశంలో కాస్త హడావిడి చేయడం జరిగింది. సో Dollar Divakar Reddyకి ఇలాగే గ్రూప్ రాజకీయాలు కడితే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో అధికారంలోకి వచ్చే ప్రసక్తి లేదు మనం అంటూ కూడా ఆవిడ వార్న్ చేసే ప్రయత్నం చేశారు. ఈసారి మహిళా బిల్లు పెట్టినట్లయితే నేనే అక్కడ నుంచి పోటీ చేయబోతున్నాను, నేనే ఎమ్మెల్యే కాబోతున్నాను అంటూ కూడా ప్రెడిక్షన్ చేశారు ఆవిడ. ఇక పులివర్తి నాని తరపున Dollar Divakar Reddyకి వార్న్ చేయడం జరిగింది. స్థానికంగా ఈ ఇష్యూ అయితే హైలైట్ అవుతూ వస్తుంది. మరి ఇదే ఆధిపత్య పోరు కొనసాగినట్లయితే అక్కడ ఆవిడ చెప్పినట్టు ఇప్పట్లో పార్టీ అక్కడ తిరిగి కోపపోయే పరిస్థితి ఉండదు. ఎందుకంటే చెవిరెడ్డి జైల్లో ఉన్నప్పటికీ రాను రాను ఆయన మీద, ఆయన కొడుకుల మీద అక్కడ సానుభూతి క్రియేట్ అవుతా ఉంది. సో ఈ సానుభూతి వాళ్ళకు ప్లస్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే చెవిరెడ్డి కూడా జనంలోంచి వచ్చిన ఎమ్మెల్యేగా తన క్యాడర్ కోసం ఏదైనా చేస్తారనే ఒక పేరు ఒక పేరు అయితే ఉంది, సాలిడ్ ఇమేజ్ ఉంది ఆయనకి చెవిరెడ్డికి. సో అలాంటి పరిస్థితుల్లో చాలా జాగ్రత్తగా చంద్రగిరి మీద ఫోకస్ పెట్టాల్సి ఉంటుంది. మరి sudha reddy వర్సెస్ ఈరోజు Dollar Divakar Reddy అన్న పరిస్థితి వస్తే చంద్రగిరి నిజంగానే టీడీపీ కోల్పోయే అవకాశాలు కూడా పుష్కలంగా ఉంటాయి. సో అందుకే దీని మీద ఎలాగైనా సరే పార్టీ అధిష్టానం ఫోకస్ పెట్టాలనేది స్థానిక నేతలు కోరుకుంటా ఉన్నారు. సో ఓవరాల్గా ఈ పరిణామాలకు చంద్రబాబు నాయుడు ఎలా చెక్ పెడతారనేది కూడా మనం చూడాల్సింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.